Hi hello welcome to J S R media. ఆ హీరో భార్యపై kantara heroine పరువు నష్టం దావా. కన్నడ చిత్ర పరిశ్రమ రోజుకో వివాదంతో వార్తల్లో నిలుస్తుంది. ఇటీవలే స్టార్ దర్శన్ ఓ హత్య కేసులో అరెస్టు కావడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. తాజాగా ఇప్పుడు మరో వివాదం తెరపైకి వచ్చింది. కన్నడ యంగ్ హీరో yuva rajkumar భార్య sridevi భైరప్పపై kantara heroine sapthami gowda పది కోట్ల పరువు నష్ట దావా వేసింది. అసలు ఏం జరిగిందంటే, సప్తమి యువపై ఆరోపణలు. కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ సోదరుడి కుమారుడే ఈ yuva rajkumar. తాజాగా ఆయన యువ చిత్రంతో హీరోగా పరిచయమయ్యాడు. ఇందులో sapthami gowda హీరోయిన్గా నటించింది. సినిమాకి మంచి రివ్యూలు వచ్చాయి. కలెక్షన్ల పరంగా కూడా పర్వాలేదనిపించింది. అయితే పర్సనల్ లైఫ్లో మాత్రం ఈ సినిమా కారణంగా yuva rajkumarకి గట్టి దెబ్బే తగిలింది. ఇటీవల యువరాజ్ తన భార్య sridevi నుంచి విడాకులు కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వార్త కన్నడ నాట సంచలనం రేపింది. అయితే విడాకుల నోటీసులు పంపిన నాటి నుంచి ఆయన భార్య sridevi మీడియాలో సంచలన ఆరోపణలు చేస్తున్నారు. తమ విడాకుల వివాదానికి హీరోయిన్ sapthami gowda కారణమంటూ ఆమె ఆరోపిస్తున్నారు. తన భర్త సప్తమితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడంటూ sridevi ఆరోపణలు చేస్తున్నారు. sapthami gowda యువ ప్రేమలో ఉన్నారని, తాను అమెరికా వెళ్ళినప్పుడు ఇద్దరు లివింగ్ రిలేషన్లో కూడా ఉన్నారని sridevi చెప్పుకొచ్చారు. sapthami gowda కోసం ఏకంగా తనను ఇంటి నుంచి గెంటేసే ప్రయత్నం కూడా యువ చేశాడని మీడియా ముందు చెప్పారు. శ్రీదేవిపై sapthami gowda సీరియస్. ఈ ఆరోపణలపై హీరోయిన్ sapthami gowda సీరియస్ అయ్యింది. sridevi భైరప్పపై కోర్టులో కేసు కూడా వేసింది. తన పరువుకి నష్టం కలిగించే ఆరోపణలు చేయకుండా ఆమెపై చర్యలు తీసుకోవాలని సప్తమి పిటిషన్లో కోరింది. దీంతో శ్రీదేవికి నోటీసులు జారీ చేయాలని బెంగళూరు సిటీ సివిల్ కోర్టు ఆదేశించింది. ఇది ఇలా ఉండగానే సప్తమి పరువు నష్టం దావా కూడా వేసింది. ఎలాంటి రుజువులు లేకుండా తనపై ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని, వీటి వల్ల తన పరువుకి నష్టం వాటిల్లడంతో పది కోట్లు చెల్లించాలని సప్తమి కోరింది. అలానే sridevi మీడియా ముఖంగా బహిరంగంగా తనకి క్షమాపణ చెప్పాలని సప్తమి డిమాండ్ చేసింది. మరోవైపు తన భార్య వేధింపుల వల్లే విడాకుల నోటీసులు పంపించానంటూ yuva rajkumar మీడియాతో చెప్పాడు. చూశారు కదండి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అనుకుంటే JSR మీడియాని చూస్తూనే ఉండండి.
Hi, this is Monica. Please like, share and subscribe J S R Media.
Hello, నేను స్వాతి. JSR మీడియాకి వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.